బాప్తిస్మం పొంది క్రీస్తుకు ప్రథమ ఫలముగా లేచినటువంటి మనం ఇప్పుడు పరిశుద్ధాత్మ అభిషేకం పొందాల్సి ఉంది. మేడగదిపై ఆ భక్తులు పొందిన అభిషేక అనుభవమే, మేడగదిపై ఆ భక్తులు పొందిన అభిషేక అనుభవమే. నాల్కలుగా అగ్ని దిగిరాగా, నాల్కలుగా అగ్ని దిగిరాగా, మై మరచి ప్రవచించే బహుభాషలు, మై మరచి ప్రవచించే బహుభాషలు. ఆరాధనా స్తుతి ఆరాధన, ఆరాధనా స్తుతి ఆరాధన, ఆరాధనా. ఆనందమానందమానందమే. ఇప్పుడు నువ్వు కడగబడ్డావు సరే, నా ఆత్మతో అభిషేకం పొంది నింపబడాలి నాయనా అని పిలుస్తున్నాడు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ, బాప్తిస్మం పొందిన ప్రతి ఒక్కరూ ప్రతిష్ట చేసుకొని పరిశుద్ధాత్మ అభిషేకం కోసం ప్రార్థన ఖచ్చితంగా చేయాలి. ప్రతి ఒక్కరికి కూడా ఆత్మతో నింపబడిన అనుభవం ఉండాలి. దేవుని పరిశుద్ధాత్మ అభిషేకము పొంది ఇక భక్తి జీవిత సాధన ప్రారంభించాలి. నేను పరిశుద్ధాత్మ అభిషేకం పొందాను అంటానికి నాకు గ్రహింపు ఉంది. నేను బాప్తిస్మం పొందిన తరువాత ఇంక అప్పటి నుంచి ప్లెయిన్గా ఏం ఉండలేదు, ఎక్కువ ప్రార్థనలో గడిపాను. దేవా నీ ఆత్మతో నన్ను అభిషేకించని తరచుగా ప్రార్థించాను. అనేక పర్యాయాలు పరిశుద్ధాత్ముడు నన్ను తన శక్తితో నింపటం జరిగింది. ఆయన నన్ను తన శక్తితో నింపాడు, నేను ఆయన ఆత్మను పొందాను అనడానికి గుర్తు ఏమిటంటే, నేను ఇక లోక సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టక దైవికమైనటువంటి ఆలోచనలతో నిండిపోవటం మొదటి రుజువు. పరిశుద్ధాత్మ శక్తితో నింపబడిన వాడు క్రీస్తు కొరకు సాక్షిగా బతకటానికి తపన పడతాడు, క్రీస్తును గూర్చి సాక్ష్యం ఇవ్వడానికి తపన పడతాడు. ఇది మొదటి రుజువు. నువ్వు ఆత్మతో నింపబడ్డావు, నీ మీద పరిశుద్ధాత్మ అభిషేకము ఉన్నది అంటే నువ్వు సువార్త చెప్పకుండా ఉండలేవు, ఒక ఆత్మనైనా రక్షించకుండా ఉండలేవు, క్రీస్తుకు మంచి సాక్ష్య జీవితాన్ని కనపరచకుండా ఉండలేవు. ఇప్పుడు నువ్వు బాప్తిస్మం పొంది కూడా సరైన సాక్ష్య జీవితం కలిగి లేవు అంటే బాప్తిస్మం పొందావు కానీ ఇంకా పరిశుద్ధాత్మ అభిషేకం పొందలా. పరిశుద్ధాత్మ అనే వ్యక్తి నీలో ఉన్నాడు కానీ ఆయన ఇచ్చే శక్తిని నువ్వు ప్రార్థనలో పొందలా. ఇంకా నువ్వు ఆయన అభిషేకపు శక్తి పొందితే నీ సాక్ష్యాన్ని నువ్వు పరిమళింపజేసుకోగలుగుతావు, నిలబెట్టుకోగలుగుతావు. పరిశుద్ధాత్మ వ్యక్తిగా మనలో ఉన్నంత మాత్రాన మనకు పరిశుద్ధ జీవితం రాదు. లేకపోతే మన సాక్ష్యం కాపాడుకోవటం చేత కాదు, లేదా క్రీస్తుకు సాక్షులుగా మనం ఉండటం సాధ్యం కాదు. పరిశుద్ధాత్మ మనతో ఉన్నంత మాత్రాన అది కాదు, కానీ ఆయనను మనం అడిగినప్పుడు ఆయన శక్తి మన మీద కుమ్మరిస్తాడు. ఆ మీదకి శక్తి దిగి వచ్చినప్పుడు మీరు నాకు సాక్షులై ఉందురు అన్నాడు. అపోస్తల కార్యము 1వ అధ్యాయము 8వ వచనం. నువ్వు ఎప్పుడు సాక్షి అవుతావు, నువ్వు ఎప్పుడు ప్రకాశిస్తావు, నువ్వు ఎప్పుడు పరిమళిస్తావు అంటే నా ఆత్మతో నింపబడినప్పుడు, నా శక్తితో నింపబడినప్పుడు నా కుమారుడు. అదేందండి, బాప్తీసం పొందినప్పుడే పరిశుద్ధాత్మను వరము నాలోనికి వచ్చేసాడు. పరిశుద్ధాత్ముడు వచ్చాడు కంటే వ్యక్తి వచ్చాడు, ఆయన శక్తితో నింపబడాలి. దానికోసం ప్రత్యేకంగా ప్రార్థన చేసుకోవాలి. చెవులు గలవారు ఆత్మస్వరాన్ని విందురుగాక. వినపడిందా? ఖచ్చితంగా ప్రార్థన చేసుకోవాలి. ఆయన శక్తి నిన్ను ఆవరించాలి. దేవునికి మహిమ. అప్పుడు ఏమవుతావు? అక్కడ చదువు, ఏమవుతావు పరిశుద్ధాత్మతో నింపబడినప్పుడు?
అయినను పరిశుద్ధాత్మ మీ మీదకు వచ్చినప్పుడు మీరు శక్తినందుదురు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశములంతటా భూదిగంతముల వరకు నాకు సాక్షులై ఉందురని వారితో చెప్పెను.
ఆ ఆ ఆ ఆ ఆ. ఓకేనా? రైట్. ఇప్పుడు పరిశుద్ధాత్మ అభిషేకంతో నింపబడిన వాడు ఏమవుతాడండి? పెద్దగా చెప్పండి, ఏమవుతాడు? సాక్షి అవుతాడు. సాక్షి అవుతాడు. సాక్షి అవుతాడు. ఓకే, అందరూ చెప్పండి, ఏమవుతాడు? తన సాక్ష్యాన్ని కాపాడుకుంటాడు, యేసుకు సాక్షిగా. రైట్. ఇప్పుడు నాలుగవ రోజు ఆత్మతో నింపబడిన వాడు క్రీస్తుకు సాక్షి అవుతాడు కదా. నాలుగవ ఘట్టంలో సృష్టిలో నాలుగవ రోజు ఏం చేశాడు? ఎస్, ఇతడు ఒక నక్షత్రం అవుతాడు అభిషేకం పొందితే. ఓకే, ప్రత్యక్ష గుడారంలో నాలుగవ ఉపకరణం దీపస్తంభం. ఇతడు ఒక దీపం అవుతాడు అభిషేకం పొందితే. లోకములో నీ కొరకు జ్యోతిగా నన్ను వెలిగించు, లోకములో నీ కొరకు జ్యోతిగా నన్ను వెలిగించు, రెండవ రాకడ వరకు విడువక నన్ను నడిపించు, రెండవ రాకడ వరకు విడువక నన్ను నడిపించు, కష్టాలు ఎదురైనా నా యాత్రను సాగించు, నష్టాలలోనైనా స్తుతి చేయుట నేర్పించు.